నమస్కారం, కేటీవీ న్యూస్కి స్వాగతం. ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. మండల కేంద్రంతో పాటు మండల వ్యాప్తంగా అన్నిగ్రామాలలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్ పి శ్రీనివాస్ రెడ్డి, ఎంపీడీఓ కార్యాలయం వద్ద M P D O Jitender Reddy, police station కార్యాలయం వద్ద ఎస్ఐ మహేందర్, అగ్రికల్చర్ కార్యాలయం వద్ద ఏవో అంజనీదేవి, వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజా సంఘాలు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
बोलो स्वतंत्र भारत की।